హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో పప్పు చారు ఎలా చేద్దామో ఎలా చేస్తానో చూద్దాము. నేను ఆల్రెడీ పప్పు ముందుగానే ఉడకబెట్టుకున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ స్టవ్ పైన బా బాండి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలండి. అందులో తగినంత ఆయిల్ వేసి వేసుకొని మనం ముందుగానే రెండు టమాటాలు, ములక్కాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర ఆవాలు, మీ దగ్గర ఉంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. సో కొంచెం అది జీల జీలకర్ర ఆవాలు వేగి వేయించిన తర్వాత అందులో కరివేపాకు, పచ్చిమిర్చి వేయాలి. సో పచ్చిమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ములక్కాయలు వేసుకోవాలండి. అందులో ములక్కాయలు వేసుకున్న తర్వాత కొంచెం ములక్కాయలు వేసుకోవాలి. అవి ఒక వన్ మినిట్ అందులో ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు పెట్టండి, వన్ మినిట్. సో మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా పెట్టండి. ఇప్పుడు మూత తీసేసి అందులో టమాటా, కొత్తిమీర కొత్తిమీర వేసేసి అందులోనే మీకు తగినంత కారం, ఉప్పు వేసుకోండి. ఒకసారి కలిపేసి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. కారం మీకు రుచి రుచి మీరు ఎంత తినగలుగుతారో కారం అంత వేసుకోండి. ఒకసారి కలిపేసి కొంచెం టమాటా మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. కొంత కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలండి. సో పప్పు ఆల్రెడీ నేను ఉడకబెట్టుకున్నాను చెప్పాను కదా, పప్పు ఆల్రెడీ మెత్తగా ఉడికింది. కొంచెం చింతపండు ముందే నానబెట్టుకోవాలి. మీ పులుపు సరిపడా చింతపండు నానబెట్టుకోండి అది. సో టమాటా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు తీస్తారు కదా, అందులో వేసేయాలి. కొన్ని వాటర్ పోసి మూత పెట్టేసేయండి. అది కొంచెం మసి మసిలితే సరిపోతుంది. అలా ఉడకాలండి కొద్దిసేపు. అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి అందులో పప్పులో వేసేయాలి. ఆ పప్పులో వేసేయాలి. అందులో వేసిన తర్వాత మీకు ఎంత వాటర్ పడుతుంది అనిపిస్తే అంత వాటర్ పోయండి. పప్పు చారు చారు కదా, కొంచెం కొంచెం పల్చగానే ఉండాలి. సో దానికి తగినంత వాటర్ వేసుకోండి.
నేనైతే two two and half glasses of water పోసాను. సో మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. సో అది అయిపోయిన వాటర్ పోసిన తర్వాత మూత పెట్టేసి ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. సో అది సిమ్ సిమ్లో పెట్టాలండి, మంచిగా ఉడుకుతుంది పప్పు. సో అది మనము వేసిన పోపు, టమాటా అవన్నీ మంచిగా మిక్స్ అవుతాయి పప్పులో. సో ఇట్లా మసిలే వరకు పెట్టండి, పప్పు రెడీ అయిపోతుందండి. మీకు కావాలంటే లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవచ్చు, నేనైతే వేయలేదు. కావాలంటే మీరు అంతే అండి, సింపుల్ అండ్ పప్పు చారు. ఒకసారి ట్రై చేసి.